మహిళల ఖాతాలో 10,000. బీహార్లో ఎన్నికల వేళ రాష్ట్ర సర్కార్ బొనాంజా. మహిళా రోజ్గార్ ప్రారంభించిన ప్రధాని మోదీ 7,500 కోట్లతో బీహార్లో పథకం ప్రారంభం అంటూ అసెంబ్లీ ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో బీహార్ ప్రభుత్వం అక్కడ మహిళలకు నవరాత్రి కానుక అందించింది. ఒక్కొక్కరికి 10,000 చొప్పున 75 లక్షల మంది మహిళల ఖాతాల్లో డబ్బులు జమ చేసింది అంటూ శుక్రవారం ఇక్కడ జమ చేసిందంట డబ్బులు. ఒకసారి చూడండి, 10,000 వాళ్ళకే ఇచ్చిర్రు, మనకి ఇయ్యరేమో మరి. ప్రధాని నరేంద్ర మోదీ ముఖ్యమంత్రి మహిళా రోజ్గార్ యోజన ప్రారంభించడం ద్వారా నేరుగా వారి ఖాతాల్లో నగదు బదిలీ చేశారు. ముఖ్యమంత్రి మహిళా రోజ్గార్ కాదు, ప్రధానమంత్రి మహిళా రోజ్గార్ పెట్టి ఈ దేశంలో ఉన్నటువంటి ప్రతి పేదవాడి అకౌంట్ల, పేద మహిళ అకౌంట్ల, పేద తల్లి అకౌంట్ల 10,000 రూపాయలు కాదు 15 లక్షల రూపాయలు ఇస్తా అని చెప్పి ఇలా 10,000 రూపాయలు బీహార్ వాళ్ళకి ఎన్నికల కోసం మాత్రమే ఇస్తుండనేది గుర్తిస్తలేరా, కనిపిస్తలేదా, తెలుస్తలేదా? ఇలా చూడండి, వాళ్ళకి ఢిల్లీలో ఉన్న మోడీ వర్చువల్ గా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. దానికి బీహార్ ముఖ్యమంత్రి నితీష్ కుమార్, ఇతర మంత్రులు హాజరయ్యారు. అయితే 7,500 కోట్లతో బీహార్లోని ఎన్డీఏ ప్రభుత్వం ఈ పథకాన్ని తీసుకొచ్చింది. మహిళా సాధికారత, స్వయం ఉపాధి కల్పించడం దీని ఉద్దేశం. ప్రతి కుటుంబంలో ఒక మహిళకు ఈ స్కీమ్ కింద 10,000 రూపాయలు నేరుగా అందాయి. తర్వాత వివిధ దశల్లో ఆ సహాయం 2 లక్షల వరకు ఉండనుంది. ప్రధాని నరేంద్ర మోడీ ముఖ్యమంత్రి మహిళా రోజ్గార్ యోజన ప్రారంభించడం ద్వారా నేరుగా వారి ఖాతాల్లోకి నగదు బదిలీ చేశారు. ఢిల్లీలో ఉన్న మోడీ వర్చువల్ గా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. దీనికి బీహార్ ముఖ్యమంత్రి నితీష్ కుమార్, ఇతర మంత్రులు హాజరయ్యారు. 7,500 కోట్లతో బీహార్లోని ఎన్డీఏ ప్రభుత్వం ఈ పథకాన్ని తీసుకొచ్చింది. మహిళా సాధికారత, స్వయం ఉపాధి కల్పించడం దీని ఉద్దేశం. ప్రతి కుటుంబంలో ఒక మహిళకు ఈ స్కీమ్ కింద 10,000 నేరుగా అందాయి. తర్వాత వివిధ దశల్లో ఆ సహాయం 2 లక్షల వరకు ఉండనుంది. స్వయం ఉపాధి కోసం పశుపోషణ, వ్యవసాయం, టైలరింగ్ వంటి రంగాల్లో ఆ మొత్తాన్ని ఉపయోగించుకోవచ్చని ప్రభుత్వం ఓ ప్రకటనలో వెల్లడించింది. ఈ కార్యక్రమం సందర్భంగా లబ్ధిదారులను ఉద్దేశించి మోడీ మాట్లాడారు. ఈ నవరాత్రి సందర్భంగా బీహార్ మహిళల సంతోషంలో నేను భాగమైనందుకు ఆనందంగా ఉంది. ఇక్కడ నాకు స్క్రీన్ పై లక్షలాది మంది మహిళలు కనిపిస్తున్నారు. వారి ఆశీర్వాదాలు మాకు గొప్ప బలమని పేర్కొన్నారు. ప్రధానమంత్రి మోదీ మీకోసం పనిచేస్తున్నారు, గత ప్రభుత్వం అలా కాదు. లాలూ ప్రసాద్ యాదవ్ను ఉద్దేశించి మాట్లాడుతూ సీఎం పదవిని కోల్పోయినప్పుడు తన సతీమణిని ముఖ్యమంత్రిని చేశారని, తన కుటుంబం గురించి మాత్రమే ఆందోళన చెందారు. మేం మాత్రం బీహార్ ప్రజలందరి వైపు ప్రజల కోసం పనిచేస్తామని విపక్ష ఆర్జేడీపై నితీష్ కుమార్ విమర్శలు చేశారు అంటూ ఇక్కడ వీళ్ళు ఇచ్చే 10,000 బీహార్ ఒక్కటి కాదు, దేశంలో ఉన్నటువంటి 18 రాష్ట్రాలల్లో, బీజేపీ పాలిత రాష్ట్రాలల్లో అందరికీ ఈ ముఖ్యమంత్రి రోజ్గార్ యోజన ద్వారా 10-10 వేల రూపాయలు ఎయ్యుండ్రి జర, తప్పకుండా అవసరం ఉన్నాయి. ఈ దేశంలో ఉన్నటువంటి పేదలందరికీ కూడా ఇల్లులు కట్టిస్తా అని చెప్పి, అందరికీ ఉద్యోగాలు కల్పిస్తా అని చెప్పి, ఏడాదికి 2 కోట్ల ఉద్యోగాలు అని చెప్పి ఇంకా మస్తుగున్నాయి. బీజేపీ ఇచ్చిన హామీలు దునియా ఉన్నాయి. వాళ్ళు చేస్తా అన్న అన్ని 15 లక్షల హామీ నుంచి మొదలు పెడితే అసలు మన దగ్గర ఈ మూడో టర్మ్ లోపట వాళ్ళు చెప్పిన లెక్కకైతే ఒక సంవత్సరం ఏదో పెట్టుకున్నారు వాళ్ళు. అంతలోపు ఇల్లు లేని నిరుపేద ఉండకూడదు ఈ దేశంలో అని చెప్పి మోడీ చెప్పిన మాటలకి ఇలా కనపడుతున్న దానికి పొంతన లేదు. అట్లా ఉంది ఆ గ్యాప్. 15 లక్షలు ఇస్తానని ఇలా 10,000తో సరిపెట్టిరు. చూడాలి ఇంకా.